యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును
యేసు జ్ఞానమందును, ఆ వయసునందును, జ్ఞానమందును, దేవుని దయవందును, మనుషుల దయందు ఆ ఆయన వర్ధిల్లుచుండెను.
మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. అయిపోయింది.
ఎంత గొప్ప దేవుడు అండి! అంత గొప్ప దేవుణ్ణి మనం ఏం చేయాలో తెలుసా?
ఏయ్, ఏంటి
దేవునికి మహిమ కలుగును గాక.
ఆర్డర్ ఏంటి వస్తుంది?
అందుకని గత రాత్రి ఒక మాట చెప్పాను. సామెతల గ్రంథం ఇరవై రెండు ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో దేవునికి మహిమ కలుగును గాక. ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయము.
అహంకార దృష్టియు అహంకార దృష్టియు
అమ్మ అహంకారం చూడండి, అహంకారం చూడండి, వీడికి ఎంత అహంకారమో. పురుషుడికైనా ఆడ ఆడవాళ్ళకైనా అహంకారం పనికిరాదండి. తగ్గించుకోకపోతే చాలా నష్టం వస్తుంది.
ఏ బాబా
లేఖనాల్లో రాశారండి, నోరు ఉందని మన ఇష్టం వచ్చినట్టు నువ్వు నేను మాట్లాడితే కుదరదు. దేవునికి మహిమ కలుగును గాక.
అహంకార దృష్టియు గర్వహృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు.
అహంకార దృష్టి, గర్వము హృదయమును, భక్తిహీనులు క్షేమము, పాపయుక్తములు.
శ్రద్ధ గల వారి యోచనలు
శ్రద్ధ గల ఎవరి మాట వినాలి? శ్రద్ధ కలిగిన వారు మంచి మాటలు చెప్పేవారి మాటలు వినాలంట మనం.
లాభకరములు.
ఆ లాభకరములు.
తాలిమి లేక పనిచేయువానికి నష్టమే ప్రాప్తించును.
ఆ పని చేయు వారికి నష్టమే. ఎంత పని చేసినా దేవుని ఆశీర్వాదం లేకపోతే చేతులన్నీ ఎర్రగొట్టుకున్నా ఉపయోగం లేదండి.
ఏయ్ అమ్మో అల్లకే
ఆశీర్వాదం పని కొంచెం చేసినా చాలు సంతృప్తిగా ఉంటాం. మనం తినేది కొద్దిగా ఉంటుంది, ఆరోగ్యం కొద్దిగా ఉండదు, తింటా కొద్దిగా ఉండదు. ఆహారం తింటే చాలా హ్యాపీగా ఉంటాం మనం. దేవునికి మహిమ కలుగును గాక.
ఏయ్ ఏయ్
అది లేకుండా నువ్వు ఎంత కష్టపడి ఎంత కష్టపడి ఎంత కష్టపడి తిన్నా నీకు ఆరోగ్యం ఉండదు. దేవుని అది లాభకరమైనది కాదు అని వాక్యం చెప్తుందండి.
అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట.
అబద్ధములాడి ధనం అబద్ధాలాడి ఎంతమంది ఉంటారు తెలుసా? ఈ లోకంలో ఎంతమంది ఉంటారండి అబద్ధాలు ఆడేవాళ్ళు? నీకు ఇది జరుగుద్ది, అది జరుగుద్ది, ఇది జరుగుద్ది, అది జరుగుద్ది. అబద్ధాలు ఆడేవాళ్ళు ఎంతమంది మోసం చేస్తున్నారండి మనుషుల్ని? డబ్బు కోసం అండి, డబ్బు కోసం మోసం చేస్తున్నారు. నిజమేనని నమ్ముకుంటారండి జనము, పిచ్చ జనం. నీకు ఇది జరగబోతుంది, నీకు జరుగుద్ది జరుగుద్ది అని చెప్పేవాళ్ళు బొచ్చెడు మంది ఇంతమంది ఉన్నారు. దేవునికి దేవుని మాట తప్ప ఎవరి మాట ఇంటాకి లేదు. దేవుని మాట సున్నా ఎన్నో పుల్ల ఎన్నో పోరు. చాలా జాగ్రత్తగా వినాలి. ఇరవై ఒక్క సంవత్సరం అయిందంట పెళ్ళయి. ఇప్పుడు ఆ కొత్తపేట ఆనందరావు ఆ దైవజనుడు చెప్పాడు, చాలా జాగ్రత్తగా వినండి. ఇరవై ఒక్క సంవత్సరం అయిందంట పెళ్ళయి. ఆ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా పిల్లలు లేరు అని చెప్పారంట. ఆ పాస్టర్ గారు అన్నాడంట, అమ్మా మీరు నేను కలిసి ప్రార్థన చేద్దాం, నా దగ్గరికి వచ్చారు, నేను మీకు కలుగుతారని నేను చెప్పను, మన ఇద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యం చేస్తాడు, గొప్ప కార్యం అని ఆ దైవజనుడు చెప్పాడు. అట్లా కొన్ని రోజులు చేశారు. మూడు నాలుగు నెలలు జరిగిన తర్వాత గర్భవతి అయ్యిందంట. దేవుని స్తోత్రం కలుగును హల్లెలూయా. ఆ గర్భవతి అయ్యి ఆ మరి ఆ పున్నంటి బిడ్డని దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ పున్నంటి బిడ్డ పుట్టాడంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పటికి ఇరవై రెండు సంవత్సరాలకి ప్రార్థన చేస్తేనండి దేవునికి మహిమ కలుగును. మాకు కూడా ప్రార్థన చేస్తేనే కలిగాడు. ఊరినే కలగల. ఆ పేర్లు సమూయేలు హనోకుల గురించి చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. హనోకు దేవునితో నడిచాడు. దేవునికి మహిమ. మా హనోకు అంటే ఏదో ఊరి ఏదో దుమ్ముదూరుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. పేరేంటో కాపాడుకోలేకపోతున్నాడు. ఆడు కూడా పుట్టుకో నేరుగా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సరే, అది జరిగిన తర్వాత ఎన్ని కొన్ని సూచనలు చెప్పాడు. అంటే దేవుడు ఎలా కార్యం చేస్తాడు నమ్ముకుంటే అని. తర్వాత ఏడ్స్ వ్యాధి వచ్చిందంట భార్య భర్తలకి ఇద్దరికి అని చెప్పి సాక్ష్యం అండి. ఎందుకంటే సాక్ష్యాలు చెప్పాలంట, దేవుడు చెప్పినట్టు సాక్ష్యాలు చెప్పాలంట. ఏమంటారు తెలుసు, మీరు మేము కలిసి ప్రార్థన చేయాలి. నేను ప్రార్థన చేస్తే కలుగుద్దని అనలా. విశ్వాసం దగ్గర మన దగ్గర లేదా పట్టు, దేవుని దగ్గరకు వచ్చే పట్టు లేదు. దేవునికి మహిమ కలుగును. సరే, అది అయిపోయింది. ఉన్నట్టు బిడ్డ ఉయ్యూరులోనే హాస్పిటల్లోనే ఉన్నాడంట అని చెప్పడం. నెక్స్ట్ నేను చూసి వచ్చాను, కొండెల్లిలో ఉన్నాడు బిడ్డ అంట. దేవునికి మహిమ కలుగు. సరే, ఒక ఆయన ఏం చేశాడు, ఆయన చెప్పిన సాక్ష్యాలు చెప్తున్నానండి. ఎందుకంటే బూదిగంత వరకు సాక్షిగా మీరు నాకు సాక్షిగా ఉండమన్నాడు ప్రభు చెప్పాడంట. జరిగిన చెప్పకపోతే ఎట్లా తెలుస్తుందండి ప్రజలకి, ఎవరికి తెలియదు. సరే, అది జరిగిన తర్వాత మరి ఆ ఎనిమిది లక్షలు అప్పు చేశాడట ఒక అతను, భార్య భర్తలు చేస్తే ఏ విధంగా తీర్చే అవకాశం లేదా, ఎక్కడ చూసినా ఏదైనా అమ్ముకుందామన్నా అమ్ముకునే పరిస్థితి లేదంట. పరిస్థితి ఇలా అయిపోయి అని ఆ పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్పాడంట. ఎక్కడ మాకు డబ్బు పట్టులేదు, అప్పుల వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చేస్తున్నారు అని ఆ పాస్టర్ గారు చెప్తే ఆ పాస్టర్ గారు అన్నారంట, అమ్మ మీరు మేము కలిసి ప్రార్థన చేద్దాం, దేవునికి అప్పచెప్తాం అని ఆ పాస్టర్ గారు వీళ్ళు కలిసి ప్రార్థన చేసిన తర్వాత కొన్ని రోజులు నాలుగు మాసాలు నాలుగు మాసాలు ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు ఆ ఓనర్, పనిచేసే ఓనర్ అన్నాడంట, అరే బాబు నీ అప్పు అంతా నేను కడతాను అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీకు ఎంత అప్పు ఉందో అప్పు అంతా నేను కడతానన్నాడు. దేవుని స్తోత్రం కలుగు. ఎంత అన్నారు, అరే నీ పనిముట్లు ఉన్నాయి కదా, ఆ బ్యాంకులో ఉన్నాయి కదా పనిముట్లు, అవి చెప్పవారా అన్నాడు. ఏంటండి ఇప్పుడు ఓనర్కి ఇదిగో ఇది కావాలి, ఇది కావాలి, ఈ వస్తువులు కావాలి, ఇట్లా బాగు చేయాలని అంటారు, కానీ మీరు ఇదేంటండి నా అప్పు కడతానంటారు ఏంటండి అని ఆయన అడిగాడంట. వాను, డే కాదురా నేను కడతానని నీ అప్పు మొత్తం ఎంత ఉందో చెప్పే. ఇవన్నీ చెప్పినాక పనిముట్లు, ఆ బంగారు పనిముట్లు బ్యాంకులో ఉన్నాయంటే అవి చెప్పవారా అన్నాడు. పనిముట్లు ఉన్నాయి కదా అవి చెప్పవారంటే అవి కూడా చెప్పాడు. ఆ ఎనిమిది లక్షలు తీర్చేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత అబ్రహాముకు ఒక వాగ్దానం చేశాడంట, నీకు నేను పిల్లల్ని ఇస్తాను వాగ్దానం చేశాడు. ఎప్పుడు వాగ్దానం చేశాడంటే ఆది కాండము పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ఆ మాట చెప్పాడు. చదవ మా మాట, రెండు మాటలు చదవండి. ఆది కాండం పన్నెండో అధ్యాయము
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ కృప నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
ఆ, నీవు లేచి ఆ, నీ బంధువుల యొద్ద నుండి ఆ, ఆ, బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి ఆ, నీవు ఆశీర్వాదంగా ఉండు, నిన్ను ఆశీర్వదించేవారిని నేను నిన్ను ఆశీర్వదించేదను, నిన్ను దూషించేవారిని శపించేదను.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని
భూమి యొక్క సమస్తమంతా సేవకుడిని దూషిస్తే దేవుడు ఊరుకోడండి. ఆడు భక్తి లేనుడైతే ఏమవదు, భక్తి కలిగిన వాడైతే వెంటనే ఒక సొట్టేస్తాడు.
అబ్రహాముతో అనగా.
సేవకురాలైనా సేవకుడైనా భక్తి చెయ్యి ప్రభు దగ్గర అడగాలి వాడు. సరే, ఇది జరిగిన తర్వాత అది వాగ్దానం చేశాడు చూడండి. ఆ వాగ్దానం అంట చాలా చక్కగా చెప్పాడండి. ఆ వాగ్దానం అంట ఎప్పుడు దేవుడు మనకు ఒక వాగ్దానం చేస్తే పిల్లల పట్ల కానీ మన పట్ల కానీ చేస్తే చుట్టూ తిరుగుతాడు దేవుడు. చుట్టూ ఎన్ని ఏళ్ళు గడిచినా ఎంతే మన దగ్గరికి సమీపంగా వస్తుందట. అప్పుడు సమీపంగా వచ్చినప్పుడంట మన మనసు మార్చుకోవాలంట. పవిత్రమైన మనసు దేవునికి అప్పచెప్పినప్పుడు ఆ వాగ్దానం నెరవేర్చబడద్దంట. అబ్రహాము అంతవరకు పరిశుద్ధంగా ఉన్నా ఉన్నా పరిశుద్ధతగా పాటించలేకపోయాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఎప్పుడు వాగ్దానం చేసింది ఎంటాడుతానే ఉంటుందంట. ఎంటాడినప్పుడు మనలో పరిశుద్ధత లేకపోతే అది ఎడంగా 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 ఎడంగానే తిరుగుద్దంట మన పరిశుద్ధత లేకపోతే. కానీ వాగ్దానం చేసింది మాత్రం పోదంట, ఇడిచి ఎప్పుడు కూడా పోదంట, అది తిరుగుతూనే ఉంటుందంట. అది తిరుగుతూ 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 దేవుని వైపు తిరిగి ఆ పరిస్థితిని మనం పాటించినప్పుడు ఆటోమేటిక్గా మనలోకి వచ్చేద్దంట. ఏ మనిషిలోకైనా దేవుని స్తోత్రం కలుగును కాక. అన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత మరి అబ్రాహాము దేవుని వైపు తిరిగినప్పుడు శారా గర్భవతి అయిందంట, ఎనభై ఐదు సంవత్సరాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు చేసిన వాగ్దానం, ఏ వాగ్దానం చేసినా నీవు ఆయనకి సమర్పణ చేసి ఆయన కొరకు జీవిస్తే నీ వాగ్దానం నెరవేర్చబడదే. నీ చుట్టే తిరుగుద్ది, ఎక్కడో లేదు, నీ చుట్టే తిరుగుద్దని ఆ వాక్యము చెప్పి ఇదిగో ఈ కార్యాలు జరుగుతాయని దైవజనుడు చెప్పాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక కార్యం జరగాలి అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని దగ్గర. మన ఇష్టం వచ్చినట్టు తిరిగితే కుదరదండి. దేవునికి లోబడినప్పుడు కార్యము ఎంత ఏ మనిషికైనా తిరుగుతూనే ఉండదంట, ఇట్లా ఇట్లా తిరుగుతూనే ఉండదంట, అది ఇడిచిపోదంట. నీవు సరి అయ్యే వరకు నీ ఎంట తిరుగుతూనే ఉండదంట. అది అది నువ్వు సరిదిద్దుకోవాలి, నువ్వైనా నేనైనా సరిదిద్దుకోవాలి, లోపాన్ని సరిదిద్దుకోవాలి. అప్పుడు నీలోనికి వచ్చి ఆ పని కార్యం చేస్తుందండి. ఎంత గొప్ప దేవుని మనం ఆరాధించాలంటే ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసండి. చాలా జాగ్రత్త. కలిసి నీవు నేను బాధ వచ్చినా కష్టం వచ్చినా శ్రమ వచ్చినా కలిసి నువ్వు నేను ప్రార్థన చేసినప్పుడు అద్భుతం జరుగుద్దంట. ఒక సేవకుడే చేస్తే జరగదండి అది. కలిసి చేయాలంట, వాళ్ళు కూడా ఆహ్వానించాలంట, బాధ కలిగిన వాళ్ళు కూడా ఆహ్వానించాలి. అదే మా కొరకు ప్రార్థన చేయండి అంటే కుదరదు. దేవుని దగ్గర మనం సంభాషించబడాలి.
దేవుని స్తోత్రం కలిగి ఈ గొప్ప కార్యాలు చేశాడండి. ఇదిగో ఇది జరుగు ఇది జరిగింది. దేవుడు మా పక్షాన ప్రార్థన చేస్తే సంఘం వాళ్ళు విశ్వాసులు మేము కలిసి ప్రార్థన చేస్తాము. ఈ అద్భుతాలు జరిగినాయి చూపించాడండి. దేవునికి మహిమ కలుగు. మాకు కూడా ఉండాలిగా నమ్మకము. మనకి పని వస్తే మానేస్తాం, పని లేకపోతే వస్తాం, మన ఖాళీ ఉన్నప్పుడు వస్తాం ప్రార్థనకి. ఎట్లా జరుగుతాయండి వాగ్దానాలు? ఎలా పొందుకుంటాం మనం? పిల్లలు ఎలా పుడతారు? ఎలా పుడతారండి? చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు దాచించిన మన కొరకు అనుభవించడానికి, మన కుటుంబం, మన తర్వాత మన పిల్లలు కూడా దీవించబడాలని దేవుని ఆశీర్వాదాలు ఉన్నాయండి. మనతో పోయేది కాదు ఇది. కాకపోతే మనకు రావడం చాలా కష్టం కదా. ఈ పనులు పెట్టి ఏంటి, మా ఆయన ఊరుకోడు, మా మా అమ్మ ఊరుకోదు, మా కుదరలేదు, సాకులు చెప్తాము. కానీ ఎంటాడుతానే ఉండదంట, చుట్టూ ఎంటాడుతానే ఉండదంట ఆశీర్వాదం. సరే, భలే ఆశ్చర్యం అయిపోయిందండి ఆ మాటలు వింటే. దేవునికి మహిమ కలుగు. ఇప్పుడైనా తెలుసుకోండి, దేవుని ఆశీర్వాదాలు మన ఎంట ఉంటాయి. మందిరం విడిచిపెట్టకూడదు.